ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఇక్కడ జరిగేటువంటి బహిరంగ సభలో మునుగోడు ప్రజల సమక్షంలో వారు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోబోతున్నారు. దానికి ముఖ్య అతిథిగా అమిత్ షా గారు రాబోతా ఉన్నారు. రాష్ట్ర పార్టీకి చెందినటువంటి ప్రముఖ నాయకులందరూ కూడా వారందరి సమక్షంలో వారు పార్టీలో చేరబోతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఒక సాంప్రదాయం, ఒక నైతిక విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయాలనే దృక్పథంతో ఎవరైనా వేరే పార్టీ గుర్తు పైన, వేరే పార్టీ పేరు పైన ఎన్నికల్లో నిలబడి గెలిచిన తర్వాత వారు ప్రజల ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు, బీజేపీలో చేరాలనుకున్నప్పుడు వారు ఆ పార్టీకి, అదేవిధంగా ఆ పార్టీ తరఫున ఎన్నికైనటువంటి శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయాలి, పార్లమెంట్ సభ్యుడైతే పార్లమెంట్ సభ్యుడిగా రాజీనామా చేయాలి అని ఒక సాంప్రదాయం దేశమంతా పెట్టుకున్నారు. మీరు గతంలో చూసుంటారు, కర్ణాటకలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు, శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. చేసిన తర్వాతనే బీజేపీలో చేర్చుకోవడం జరిగింది. కాబట్టి ఆ పరిస్థితుల్లో మధ్యప్రదేశ్లో కూడా చూసాం మనం. మధ్యప్రదేశ్లో కూడా మిత్రులు సింధియా గారి నేతృత్వంలో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరారు. అంతకుముందు మనం చూశాము, మన గౌరవనీయులు మిత్రులు ఈటల రాజేందర్ గారు కూడా నైతికపరమైనటువంటి బాధ్యత వహించి నైతికపరమైనటువంటి రాజకీయాలు తీసుకురావడం కోసం వారు సభ్యత్వానికి రాజీనామా చేసి మళ్ళీ హుజూరాబాద్ ప్రజల ఆశీస్సులతో మళ్ళీ శాసనసభ్యుడిగా గెలిచాడు తప్ప ఆయన ఈరోజు ఏ రకంగానైతే టీఆర్ఎస్ పార్టీలో ఇతర పార్టీల ద్వారా గెలిచి ఈరోజు దొడ్డ దారిన ఈరోజు మంత్రులుగా, టీఆర్ఎస్ పార్టీ నాయకులుగా ప్రజల తీర్పును కాలరాచి ఈరోజు వ్యవహరిస్తా ఉన్నారు, పనిచేస్తా ఉన్నారు. కానీ మన రాష్ట్రంలో మనం చూసుకున్నట్టయితే ఈటెల రాజేందర్ గారు కానీ, లేక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కానీ రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరారు. ఇది భారతీయ జనతా పార్టీ నైతిక విలువలకు అద్దం పడతా ఉంది.
ఎంత దిగజారిపోయిందంటే టిఆర్ఎస్ పార్టీ టిఆర్ఎస్ పార్టీ పూర్తిగా అభద్రతా భావంతో ఉన్నది, అపనమ్మకంతో ఉన్నది. ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. ఒక గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు టిఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది. అమిత్ షా గారు సమక్షంలో రాజగోపాల్ రెడ్డి గారు ఇంకా భారతీయ జనతా పార్టీలో చేరలేదు ఈ రోజు వరకు, రేపు చేరబోతున్నారు. ఇంకా ఎన్నికలు ఎప్పుడు వస్తాయో తెలియదు. మేము వారు ప్రజల సమక్షంలో చేరాలనుకున్నారు కాబట్టి, మునుగోడు ప్రజల ఆశీస్సులతో బీజేపీలో చేరాలనుకున్నారు కాబట్టి మేము ఈరోజు ఇక్కడ బహిరంగ సభకు ఏర్పాటు చేసుకుని రేపు ముహూర్తం పెట్టుకున్నాం. మరి నాకు ఈరోజు ఎంతవరకు అర్థం కాలే, ఈరోజే ఎందుకు టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ సభ పెట్టుకోవాల్సిన అవసరం ఉంది? ఆయన ఇంకా చేరకముందే, అమిత్ షా గారు రాకముందే కెసిఆర్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నారంటేనే మనమందరం అర్థం చేసుకోవచ్చు కెసిఆర్ యొక్క దుందుడుకు విధానం, టీఆర్ఎస్ పార్టీ యొక్క అభద్రతా భావం, కల్వకుంట్ల కుటుంబం యొక్క ఈరోజు అనాలోచిత విధానాలు అర్థమవుతా ఉన్నాయి. ఇంకా ఎన్నికలప్పుడు పెట్టుకోవచ్చు, మాకేం అభ్యంతరం లేదు. రేపు పెట్టుకున్నా కూడా మాకేం భయం లేదు. రేపు భయం రేపు పెట్టుకున్నా కూడా సమాంతరంగా భారతీయ జనతా పార్టీ భయపడే ప్రసక్తి లేదు, మా పార్టీ నాయకత్వం భయపడే ప్రసక్తి లేదు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు భయపడే ప్రసక్తి లేదు. రేపటి నుంచి కుర్చేసుకొని మునుగోడు చౌరస్తాలో కూర్చున్న కెసిఆర్ గారు మేము భయపడే పరిస్థితి లేదు. వాళ్ళ కల్వకుంట్ల కుటుంబ సభ్యులు కూడా మండల హెడ్ క్వార్టర్లో వచ్చి కుర్చేసుకొని కూర్చున్నా కూడా పంచుకొని ఒకరొకరు ఒక మండలం తీసుకొని, ఒక్కొక్క కుటుంబ సభ్యుడు ఒక మండలం తీసుకొని ఏదైతే ఈరోజు తెలంగాణ పంచుకున్నారో ఆ రకంగా ఈరోజు మునుగోడు కూడా పంచుకొని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక కల్వకుంట్ల కుటుంబ సభ్యులు ఒకరు వచ్చి కూర్చున్నా భయపడే ప్రసక్తి లేదు. కానీ నేను ప్రజలను కోరేది ఒకటి, గౌరవ ముఖ్యమంత్రి గారు గత కొన్ని రోజులుగా హుజూరాబాద్ ఎన్నికల్లో ఈటల రాజేందర్ గారు విజయం సాధించిన తర్వాత మరుసటి రోజే సెకండ్ డే ఆన్వర్డ్స్ ఏ రకంగా భారతీయ జనతా పార్టీపై, కేంద్ర ప్రభుత్వం పైన, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన ఏ రకంగా తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు, విష ప్రచారం చేస్తా ఉన్నారు, మనం చూస్తా ఉన్నాం. ఆ రకమైనటువంటి అభద్రతా భావంతో ఈరోజు టిఆర్ఎస్ పార్టీ
శ్రీ రాజగోపాల్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రాష్ట్రంలో పనిచేస్తా ఉంది. శుభాకాంక్షలు మునుగోడు ప్రజల తరఫున, తెలంగాణ ప్రజల తరఫున, దేశ భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. ఈరోజు టిఆర్ఎస్ పార్టీ మునుగోడు గడ్డ మీద సభ పెట్టుకోవడానికి ఏదైనా ఒక కారణం ఉందా అడుగుతా ఉన్నాం. ఇంకా వారు రాజీనామా చేశారు కాంగ్రెస్ పార్టీ, బీజేపీలో చేరలేదు, చేరాలని నిర్ణయం తీసుకున్నారు. జాతీయ నాయకత్వాన్ని కలిశారు, పార్టీ రాష్ట్ర నాయకత్వాన్ని కలిశారు, అందరి ఆశీస్సులు తీసుకున్నారు. రేపు ఇక్కడ మునుగోడు ప్రజల ఆశీస్సులు తీసుకోవడం కోసం మునుగోడు ప్రజల యొక్క సమక్షంలో వారు రేపు భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు. మరి ఈరోజు టిఆర్ఎస్ పార్టీ ఈరోజే ఒకరోజు ముందు సభ పెడుతున్నారంటే వాళ్ళ పార్టీ మీద, ప్రజల మీద, వాళ్ళ మీద, వాళ్ళ నాయకత్వం మీద, వాళ్ళు చేస్తున్నటువంటి పనిపైన వాళ్ళకు విశ్వాసం లేదు కాబట్టి, వాళ్ళకు నమ్మకం లేదు కాబట్టి ఈ రకమైనటువంటి దుందుడుకు విధానాలు, ఈ రకమైనటువంటి దుందుడుకు అబద్ధపు ఆరోపణలు భారతీయ జనతా పార్టీ పైన, కేంద్ర నాయకత్వం పైన. వారు ఏం చెప్పారు? రైతుల ధాన్యం ధాన్యం కొనుగోలు చేయడం లేదని చెప్పారు. ఈరోజు కొనుగోలు చేస్తామంటే కొనుగోలు కేంద్రాలలో సరైనటువంటి వ్యవస్థ ఏర్పాటు చేయలేదు. రైతుల మోటార్లు తీస్తామని చెప్పారు. ఈరోజు మాట్లాడతలేరు. కొన్ని రోజులు ఎలక్షన్స్ ముందు ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారం చేయడం, రైతులను, గ్రామీణ ప్రాంత ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నం చేయడము కెసిఆర్ కుటుంబ సభ్యులకు వెన్నతో పెట్టినటువంటి విద్య. మాటలతో, గారడి మాటలతో గత ఎనిమిది సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశారు.
హుజూరాబాద్ ఎన్నికల తర్వాత ఈరోజు వాళ్ళ భూమి, వాళ్ళ కాళ్ళ కింద భూమి కంపించిపోతుందనేటువంటి విషయం అర్థమైంది. భారతీయ జనతా పార్టీ మీలాగా కుటుంబ పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ మీలాగా అవినీతి పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేసింది. మీరు ఒకరోజు మీటింగ్ పెట్టుకుంటే మేము భయపడతాం అనుకుంటున్నారా? నేను ఇంతకుముందు చెప్పాను, కెసిఆర్ గారు ఈ రోజు నుంచి ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు ఎలక్షన్స్ పెడతారో ఎలక్షన్స్ వరకు కూడా మునుగోడు చౌరస్తాలో ఆయన కుర్చీ వేసుకొని కూర్చునే అలవాటు ఉంది. కుర్చీ వేసుకొని కూర్చొని ప్రాజెక్టులు కడతాడు, కుర్చీ వేసుకొని కూర్చొని డబుల్ బెడ్రూమ్ కడతాడు, కుర్చీ వేసుకొని కూర్చొని కాలువలు కడతాడు, కుర్చీ వేసుకొని కూర్చొని అందరికి సేవ చేస్తాడు. ఏడేసుకుంటాడో తెలుసా? కుర్చీ ఫామ్ హౌస్లో వేసుకుంటాడు, చెప్పిన దగ్గర వేసుకోడు. ఫామ్ హౌస్లో కుర్చీ వేసుకొని కూర్చుంటాడు. మరి ఇప్పుడు చెప్తా ఉన్నాను నేను, ఆయన మునుగోడు గడ్డ మీద, మునుగోడు చౌరస్తాలో ఈ రోజు నుంచి కుర్చీ వేసుకొని కూర్చున్నా
అన్నా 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 కిషన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ మీ కార్డు తీసుకున్నాను.
భారతీయ జనతా పార్టీ భయపడదు, భారతీయ జనతా పార్టీ నాయకత్వం భయపడదు, మునుగోడు ప్రజలు కూడా భయపడరు.
ప్రెస్ కార్డు తీసుకుని తీసుకుని నా దగ్గరనే ఉంది.
ఇది మునుగోడు ప్రజలకు సంబంధించి నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను.
తీసుకున్న తీసుకున్న నా దగ్గరనే ఉంది. తీసుకున్నాను, నా దగ్గరనే ఉంది.
ఎందుకంటే
ఓ- ఓకే.
వీరు శాసనసభ్యులుగా గెలిచిన తర్వాత నాలుగు సంవత్సరాలుగా మునుగోడును అభివృద్ధి చేయాల, తెలంగాణ అభివృద్ధి చేయాల. రాజేందర్ గారు ఉన్నారు. వారు ఎన్నికలు వచ్చినప్పుడు ఆదర బాదరగా సంవత్సరాల తరబడి పెండింగున్నటువంటి పనులు కూడా ముఖ్యమంత్రి గారి పర్యవేక్షణలో అనేక రకాల కార్యక్రమాలు చేపట్టారు. ఈరోజు నేను రాజగోపాల్ రెడ్డి గారిని అభినందిస్తున్నాను. మీరు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం కారణంగా రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరి మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ఎన్నికల్లో ప్రజల యొక్క ఆశీస్సులు పొందడం కోసం, ప్రజల తీర్పు పొందడం కోసం నేను వస్తున్నాను అని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత ఈరోజు గారు కెసిఆర్ గారు వచ్చారు మునుగోడు. పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వస్తా ఉన్నాయి, గులాబీ జెండాలు వస్తా ఉన్నాయి, గులాబీ నాయకత్వం ఇస్తా ఉంది, పనులు జరుగుతూ ఉన్నాయి, కాంట్రాక్ట్ల మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి, పెన్షన్లు జరుగుతూ ఉన్నాయి.
గట్టుప్పల మండలంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మీరు చూశారు, కొత్త మండలం కూడా అనేక రోజులుగా అక్కడ మండలం కావాలని ప్రజలు ఆందోళన చేశారు. మన యొక్క రాజగోపాల్ రెడ్డి గారు ఆందోళన చేశారు. అప్పుడు కాలే మండల హెడ్ క్వార్టర్. ఎన్నికలు వస్తాయని తెలిస్తేనే ఈరోజు అభివృద్ధి జరుగుతుందనేటువంటి భావన ఈరోజు వచ్చింది. హుజూరాబాద్ ఆ రకంగా చేశారు కాబట్టి నా కాన్స్టిట్యున్సీ అభివృద్ధి జరగాలి, నా ప్రజలకు మేలు జరగాలి అనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే కెసిఆర్ గారు వారికి మూడు కాన్స్టిట్యున్సీలు కనిపిస్తాయి ఈ రాష్ట్రంలో. ఒకటి తన అసెంబ్లీ, ఒకటి తన అల్లుడు అసెంబ్లీ, ఒకటి తన కొడుకు అసెంబ్లీ. మూడు కాన్స్టిట్యున్సీలు తప్ప వేరే ప్రాంతాలు కనిపించవు. హైదరాబాద్లో ఉంటారు, వారి కొడుకు అక్కడనే ఉంటారు, వారు అక్కడనే ఉంటారు, వారి అల్లుడు ఉంటారు, మంత్రివర్గం ఉంటుంది. హైదరాబాద్లో బస్తీలు కనిపించవు, మురికివాడలు కనిపించవు. ఎక్కడైతే తన పార్టీకి సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఉన్నారో ఆ వ్యాపారాలు చేసుకునేటువంటి హైటెక్ సిటీ ప్రాంతంలోనే రోడ్లు వస్తాయి, హైటెక్ సిటీ ప్రాంతంలోనే అభివృద్ధి కనిపిస్తుంది. ఆ వారి ఫామ్ హౌస్ దగ్గర అభివృద్ధి జరుగుతుంది, వారు వెళ్లే దారి అభివృద్ధి జరుగుతుంది. కానీ హైదరాబాద్ నడిబొడ్డున అభివృద్ధి ఉండదు, సనత్ నగర్ అభివృద్ధి ఉండదు, ఖైరతాబాద్ అభివృద్ధి ఉండదు, సికింద్రాబాద్ అభివృద్ధి ఉండదు, అంబర్పేట అభివృద్ధి ఉండదు, ముషీరాబాద్ అభివృద్ధి ఉండదు, లేకపోతే గోషామహల్ అభివృద్ధి ఉండదు, నాంపల్లి అభివృద్ధి ఉండదు, ఓల్డ్ సిటీ అభివృద్ధి ఉండదు. ఈ యొక్క తెలంగాణ కూడా అదేవిధంగా అదేవిధంగా జరుగుతున్నది. ఇప్పుడు కూడా మేము ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. కేంద్రం నుంచి అనేక పథకాలు పేర్లు మార్చి వారు నా పథకాలుగా చెప్పుకుంటున్నారు. మా పార్టీ దేశానికి ఆదర్శం అంటా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వము ఈరోజు తెలంగాణ సాధించింది, ఇది దేశానికి ఆదర్శమైంది అంటున్నారు. అయ్యా కెసిఆర్ గారు, గతంలో అనేక సార్లు మేము చెప్పాము, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి కర్మ మా పార్టీకి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ మోడీ గారు కానీ లేదు. మీలాగా కుటుంబ రాజకీయాలు మేము చెయ్యము. పన్నెండు వందల మంది చనిపోయి తెలంగాణ బిడ్డల ఆత్మ బలిదానం చేసుకొని తెలంగాణ తెస్తే వాళ్ళ శవాల మీద మీ కుటుంబాలు కుర్చీలు వేసుకొని ఈరోజు తెలంగాణ ప్రజలను శాసిస్తా ఉన్నారు. తెలంగాణ ప్రజలను మీ గుప్పుట్లో పెట్టుకున్నట్టు ఆలోచన చేస్తా ఉన్నారు. తెలంగాణ ప్రజలకు మీరు బానిసలైనట్టుగా మీ కుటుంబం ఆలోచన చేస్తా ఉన్నారు. ఈరోజు తెలంగాణ ప్రభుత్వాన్ని తెలంగాణ పూర్తిగా మంత్రులను, శాసనసభ్యులను, గౌరవ పార్లమెంట్ సభ్యులను అందరూ కూడా జీరోలు వేసి కల్వకుంట్ల కుటుంబమే హీరోలైనట్టుగా ఈ ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నారు. తెలంగాణ ప్రజలను ఈరోజు ఆ రకంగా బెదిరిస్తా ఉన్నారు. హుజూరాబాద్లో ఏ రకంగా బెదిరించారో మనకు తెలుసు, దుబ్బాకలో ఏ రకంగా బెదిరించారో తెలుసు, ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారో తెలుసు, ఏ రకంగా అవినీతి డబ్బంతా తీసుకొచ్చి అక్కడ కుమ్మరించారో తెలుసు. కానీ నేను మరొకసారి దుబ్బాక ప్రజలకు, అదేవిధంగా హుజూరాబాద్ ప్రజలకు చేతులెత్తి నమస్కరిస్తున్నా నేను, చేతులెత్తి. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన, అభివృద్ధి మూలపడ్డటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన, రెండు లక్షల విలువైనటువంటి దళిత బంధు, ఈటల రాజేందర్ దళిత బంధు పథకం తెచ్చిన, అక్కడ దళితులందరూ కూడా ఈటల రాజేందర్కే వేశారు. అక్కడ రైతులందరూ కూడా ఈటల రాజేందర్కే వేశారు. అక్కడ సోదరిమణులు, మాతృమూర్తులు, ఆడబిడ్డలు ఈటల రాజేందర్ గారికి వేశారు. హుజూరాబాద్ ఫలితము మునుగోడులో రిపీట్ కానున్నది. మునుగోడులో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అనేక రోజులుగా ఒక ప్రజానాయకుడుగా, రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. ఆయన ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అన్ని పార్టీలలో వాళ్ళకు మిత్రులు ఉన్నారు. అన్ని పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు వారి శ్రేయోభిలాషులు. ఈరోజు పొదుపు సంఘాలు కానీ, రైతులు కానీ, రైతు కూలీలు కానీ, బడుగు బలైన వర్గాల ప్రజలు కానీ ఈరోజు ఈ యొక్క మునుగోడులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మాకు పూర్తి విశ్వాసం ఉంది. మునుగోడు ప్రజల అండదండలతో, మునుగోడు ప్రజల ఆశీస్సులతో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు భారీ మెజార్టీతో దుబ్బాక ఫలితం, హుజూరాబాద్ ఫలితం ఇక్కడ రిపీట్ చేయబోతున్నారని మనం చేస్తున్నాం. ఈ సందర్భంగా నేను కోరేది ఒకటి, మన తెలంగాణ ప్రజలం నిజాం వ్యతిరేకంగా పోరాడాను, మనం రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేశాం. ఇక్కడ మూడు రంగుల జెండా ఎగరడం కోసం నిజాం యొక్క బానిస ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ రోజు మనము అనేక రకాలుగా ఉద్యమాలు చేశాము. అందులో నల్లగొండ జిల్లా, నల్లగొండ కిల్లా, నల్లగొండ గడ్డ నిజాం వ్యతిరేకంగా, రజాకారుల వ్యతిరేకంగా పోరాటం చేయడంలో కీలక పాత్ర పోషించింది. చాలా చైతన్యమైనటువంటి జిల్లా, ఇక్కడి ప్రజలు చైతన్యమైనటువంటి ప్రజలు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో కూడా అది అరవై తొమ్మిది ఉద్యమం కానీ, చివరి దశ ఉద్యమం కానీ, ఈ రెండు ఉద్యమాల్లో కూడా తెలంగాణ ప్రజలు ముందుండి పోరాటం చేశారు. అందులో నల్లగొండ గడ్డ కూడా చాలా ముందుండి పోరాటం చేశారు. నాకు పూర్తి విశ్వాసం ఉంది, టీఆర్ఎస్ పార్టీ యొక్క కుటుంబ రాజకీయాలకు, టీఆర్ఎస్ పార్టీ యొక్క నియంత్రిత రాజకీయాలకు, టీఆర్ఎస్ పార్టీ యొక్క అరాచక రాజకీయాలకు, టీఆర్ఎస్ పార్టీ యొక్క కల్వకుంట్ల కుటుంబం యొక్క కేసీఆర్ యొక్క అవినీతి రాజకీయాలకు తప్పకుండా చరమగీతం తెలంగాణ ప్రజలు పాడబోతున్నారు, పాడాలని నిర్ణయించుకున్నారు. మా సర్వేలే కాదు, వాళ్ళ సర్వేలు కూడా అదే వచ్చింది. అనేక జాతీయ మీడియా సర్వేలు కూడా అదే వచ్చింది. బిడ్డ, ఈసారి మేము బీజేపీని ఆశీర్వదిస్తాము, ఈసారి ఈ కుటుంబం పోవాలి, ఈ కుటుంబం పీడ పోవాలి, ఈ కల్వకుంట్ల దరిద్రం పోవాలి అని తెలంగాణ ప్రజలు భావిస్తా ఉన్నారు. కాబట్టే ధైర్యంగా ఈరోజు నీతి నిజాయి మీద, నైతిక విలువలతో కూడినటువంటి రాజకీయాల మీద విశ్వాసం ఉంది కాబట్టి మునుగోడు ప్రజల మీద మునుగోడు ప్రజల మీద విశ్వాసం ఉంది కాబట్టి మునుగోడు ప్రజల యొక్క ఆశీస్సులు, అండదండలు తనకుంటాయనేటువంటి నమ్మకంతో మా ఈటల రాజేందర్ గారు ఏ రకంగానైతే మునగాడుగా రాజీనామా చేసి ప్రజల ఆశీస్సులు పొందారో, మా యొక్క కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఈ తెలంగాణ యొక్క ప్రజల సంక్షేమం కోసం, తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ యొక్క కల్వకుంట్ల కుటుంబాన్ని గద్దె దించడం కోసం, తెలంగాణ ప్రజల గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని పెంచడం కోసం ఈరోజు వారు ఈ యొక్క శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి మళ్ళీ మునుగోడు ప్రజల ఆశీస్సులు తీసుకొని తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టేటువంటి ప్రయత్నంలో మరొక ప్రయత్నం వారి. నాకు పూర్తి విశ్వాసం ఉంది మునుగోడు ప్రజల మీద. ప్రజలారా ఆలోచించి, ఇంకా వారు బీజేపీలో చేరలేరు, రేపు చేరబోతా ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వస్తాయో తెలియదు. రేపు మీటింగ్ పెట్టడానికి మాకు కారణం ఉంది.
ఎందుకంటే మునుగోడు గడ్డ మీద మునుగోడు ప్రజల సమక్షంలో బీజేపీలో చేరాలని రాజగోపాల్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మునుగోడు ప్రజలను పిలిచి వాళ్ళ ఆశీస్సులతో వాళ్ళ సమక్షంలో బీజేపీలో చేరుతాం. టీఆర్ఎస్ పార్టీ ఎందుకు మీటింగ్ పెట్టిందో ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాల్సిందే కోరుతాను. బాధర బాధరగా ఎందుకు మీటింగ్ పెట్టిందంటే ఎంత అభద్రతా భావం ఉందో, ఎంత ప్రజలంటే అవిశ్వాసం ఉందో, ఎంత తను చేసిన పని మీద తనకు నమ్మకం లేదు మనకు తెలుసు. దళితుల ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, ఎక్కడ పోయిందో తెలుసు. ఇప్పటికైనా అడుగుతా ఉన్నాను, ఈ రోజు జరిగేటువంటి సభలలో గౌరవ ముఖ్యమంత్రి గారు దమ్ముంటే, ధైర్యం ఉంటే వచ్చే శాసనసభ ఎన్నికల్లో ఈ తెలంగాణ రాష్ట్రానికి దళితుడు ముఖ్యమంత్రిగా చేస్తానని ప్రకటిస్తారని అడుగుతా ఉన్నాను. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని అడుగుతా ఉన్నాను. అంతేకాదు, దళిత బంధు పథకం హుజూరాబాద్ ఎన్నికల సందర్భంగా ప్రకటించారు. ఈ యొక్క మునుగోడు ఎన్నికలకు ముందు తెలంగాణలో ఉన్నటువంటి దళిత బిడ్డలకు, దళిత సోదరులకు ఈ దళిత బంధు హండ్రెడ్ శాతం ఇంప్లిమెంట్ చేస్తారని అడుగుతా ఉన్నాను. మీరు దళితులకు మూడెకరాల స్థలం ఇస్తామన్నారు. ఈ మునుగోడు ఎన్నికలకు ముందు ఈ మునుగోడులో ఉన్నటువంటి దళిత బిడ్డలందరికీ కూడా మూడెకరాల స్థలం ఇస్తారని అడుగుతా ఉన్నారు. భూమి ఇస్తారు అడుగుతా ఉన్నారు. సాగు భూమి ఇస్తా ఉన్నారు. భూమి ఇవ్వడం కాదు, సాగుకు కావలసినటువంటి పెట్టుబడి అంతా కూడా గవర్నమెంటే పెట్టుకుంటామని చెప్పింది శాసనసభలో. నేనున్నాను. మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతామన్నారు. ఎన్నికలకు ముందు మునుగోడులో ఉన్నటువంటి సొంత ఇల్లు లేనటువంటి, కొత్తగా పెళ్ళైనటువంటి ఎవరైతే సోదరులు ఉన్నారో, మునుగోడు ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ ఈ యొక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఇస్తారని అడుగుతా ఉన్నారు. ఇచ్చిన మాట మీద నిలబడరు. వాళ్ళు ప్రజాస్వామ్యం గురించి లేక హామీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్లకు ఓట్లు తప్ప, అధికారం తప్ప కల్వకుంట్ల కుటుంబానికి అభివృద్ధి అవసరం లేదు. మరొకరు పార్టీ రాష్ట్రంలో ఉండొద్దు, మేమే ఉండాలి, మా కుటుంబమే ఉండాలి, మా కల్వకుంట్ల కుటుంబమే ఉండాలి, మేమే ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా మాకు బానిసలు, మేమే పరిపాలన చేయాలి అనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతో ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబం ఆలోచన చేస్తున్నది కాబట్టి ఆ విషయాన్ని గ్రహించినటువంటి ప్రజలు ఈటల రాజేందర్ గారు సందర్భంగా తెలంగాణ ప్రజలు ప్రతీకారం తీసుకున్నారు. దుబ్బాకలో ప్రతీకారం తీసుకున్నారు, హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రతీకారం తీసుకున్నారు. తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవం కోసం మునుగోడు ప్రజలు కూడా తెలంగాణ బంగారు భవిష్యత్తు కోసం ఈ యొక్క కుటుంబం నుంచి పీడ వదిలించుకోవడం కోసం తప్పకుండా మునుగోడు ప్రజలు కూడా మీరు ఎన్ని మీటింగులు పెట్టుకున్నా, ఎన్ని సభలు పెట్టుకున్నా, మీరు కుర్చీలు వేసుకొని కూర్చున్న మండల హెడ్ క్వార్టర్లో మీ కుటుంబ సభ్యులందరూ తీర్పు ఒకటే, ప్రజల ఆలోచన ఒకటే, తెలంగాణ ప్రజల ఆలోచన ఒకటే. ఈ కల్వకుంట్ల కుటుంబం పోవాలి, ప్రజాస్వామ్య ప్రభుత్వం రావాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా అది వచ్చి తీరుతుంది. మిత్రులందరికీ రేపు మూడు గంటలకు అమిత్ షా గారు బహిరంగ సభ ఉంటుంది. నేను పత్రికా విలేకరులకు అందరూ కూడా ఆహ్వానిస్తున్నాను. మీరు మీ కుటుంబ సభ్యులతో కూడా రండి. ఎవరైతే మునుగోడు ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా సకుటుంబంగా మీ మిత్రులతో, బంధువులతో, శ్రేయోభిలాషులతో స్వచ్ఛందంగా సకుటుంబంగా రేపు జరిగే సభకు రండి. మా యొక్క రాజగోపాల్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ప్రజల మనిషి కాబట్టి మీరు అందరూ రావాలి.